నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. నిషేధిత సిపిఐ మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, అతని భార్య డివిజన్ కమిటీ మెంబర్ చౌదరి అంకుబాయ్ మంగళవారం రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఎదుట లొంగిపోయారు. పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వారిద్దరిపైనున్న 25 లక్షల నగదు రివార్డును అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, 4 దశాబ్దాలుగా నక్సలైట్ దళాలలో వివిధ హోదాలలో పనిచేసిన ఈ నక్సలైట్ దంపతులు అనారోగ్య కారణాలతో లొంగిపోయారని తెలిపారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని సూచించారు. వారికి ప్రభుత్వ పరంగా అన్ని రకాల సదుపాయాలను కల్పిస్తామన్నారు. పార్టీల పేరుతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో ఎలాంటి రిక్రూట్మెంట్ జరగడం లేదని పేర్కొన్నారు. ఈ సందర్భంగా లొంగిపోయిన ఆత్రం లచ్చన్న, చౌదరి అంకుబాయి మాట్లాడుతూ అనారోగ్య కారణాలతోనే లొంగిపోతున్నామని స్పష్టం చేశారు. మావోయిస్టుల ఆచరణ నచ్చక కుటుంబ సభ్యులతో కలిసి ఉండేందుకు వచ్చామన్నారు. ఇప్పుడున్న యువత మావోయిస్టు పార్టీలోకి వెళ్లకూడదని హితవు పలికారు.
ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న వాళ్ళు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటూ ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవాళ్ళు ఆత్రం లచ్చన్న. నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో సహా వాళ్ళకి వైఫ్ అంకుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక విప్లవ విచారధారతో వ్యతిరేకత చాలా సార్గా ఉండి, డెకేడ్స్ వరకు అక్కడ ఉండి, ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి, పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనము కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, లోకల్ ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు, ప్రభుత్వం వైపు చాలా మంచి రీహాబిలిటేషన్ పాలసీ డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. మన వైపు, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్ లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈ రోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇక్కడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా మేము సహకారం చేస్తాము.
అనారోగ్య సమస్యతోని, తర్వాత అక్కడున్న నాయకత్వం కూడా ఆరోగ్య సమస్యలు పట్టించుకోకపోవడం, ఇవన్నిటితోని నేను ప్రభుత్వం ముందు చిరంజీవి సేవంలో కలవాలనుకొని పోయినా ఇప్పుడు సాధించింది ఏం లేదనేది తెలుసుకొని ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది.
వాళ్ళకి ప్రజా వ్యతిరేకత లోపల కూడా ఉంది. మాకు ఇంటరాక్షన్ లో చాలా చెప్పారు, ఏ విధంగా లోపల ఉన్న విలేజర్స్ కి ఇబ్బంది జరుగుతూ ఉంది, పార్టీ కాడర్ చిన్న కాడర్ ఎవరు ఉంటే వాళ్ళకి ఇన్జస్టిస్ జరుగుతూ ఉంది. ఆరోగ్యం మంచి లేకుండా కూడా చెప్పండి మీరు, ఆరోగ్యం మంచి లేకుండా కూడా ట్రీట్మెంట్.
ఆరోగ్యం పట్టించుకోలేదు నాయకత్వం. సరే, ప్రైవేట్ సంస్థలంటే పంపలేదు, రెండు సార్లు ప్రపోజల్ పెట్టింది. మరి పిల్లలు లోపల ఉంటుంది, ఇలాంటి కార్యక్రమాలు తిరిగేసి పంపలేదు, పట్టించుకోలేదు నాయకత్వం. సర్కారు నాయకత్వం తీసుకోవాలి మేము ఎవరైనా. అట్లా ఆరోగ్యం పోతే మళ్ళీ ఆరోగ్యం క్షీణించక జరగవచ్చు రావాలి, జరగవచ్చు కావాలని ప్రపోజల్ పెట్టినాము. అందుకోసం తర్వాత ఇక్కడికి వచ్చినాము.
ఇంకా ఈ మీడియా సమావేశంలో Mancherial DCP Bhaskar, additional DCP admin C Raju, Jaipur ACP Venkateswarlu, special branch ACP Mallareddy, Chennur rural CI Bansilal, special branch inspector Rajendra Prasad, Kotapalli SI Rajender, Neeluva SI Shyam Patel సిబ్బంది పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.